గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు దిశానిర్దేశంతో ముద్దాయిని అరెస్ట్ చేసిన Ponnuru rural C I Y Koteswararao, Chebrolu S I D Venkatappayya. Police వారికి ఎటువంటి ఆధారాలు దొరకకుండా సుమారు నాలుగు నెలల నుండి తెలివిగా తప్పించుకు తిరుగుతున్న ముద్దాయి మైనర్ బాలిక కుటుంబానికి న్యాయం చేయాలని దృఢ నిశ్చయంతో పట్టు వదలని విక్రమార్కుల దర్యాప్తు చేయించి ముద్దాయిని అరెస్ట్ చేయించిన ఎస్పీ. తప్పు చేసిన వాడు తప్పించుకు తిరగలేడని రుజువు చేసిన గుంటూరు జిల్లా పోలీసులు. జిల్లా పోలీస్ కార్యాలయ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన మీడియా సమావేశంలో హత్య కేసు ముద్దాయి అరెస్టు వివరాలను వెల్లడించారు ఎస్పీ.
అందరికి గుడ్ ఈవినింగ్. సో మనకి one seventy seven bar twenty four చీబ్రోల్లో fourteen years పాప మర్డర్ జరిగింది. జూలై ఫిఫ్టీన్త్ జరిగింది. నేను ఛార్జ్ తీసుకోవడానికి టూ డేస్ ముందు జరిగింది అది. సో దానిట్లో మన ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. సో మనకి ఒక ఫోర్ మంత్స్ దగ్గర అయింది అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం. సో అక్యూజ్డ్ నరమామిడి నాగరాజు అని చెప్పేసి forty four years old. So ఈ ఈ స్టోరీ క్రక్స్ ఏంటంటే ఈ నరమామిడి నాగరాజుకి తర్వాత విక్టిమ్ అమ్మాయి ఎవరు ఉన్నారో వాళ్ళు మదర్కి ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉంటాయి. ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉన్న అమ్మాయితో పాటు ఇంకొక వ్యక్తికి సంబంధం ఉంది, దానికి విక్టిమ్ సపోర్ట్ చేస్తున్నారు అనే కోపంతో పాటు ఈ అమ్మాయిని చంపేయడం జరిగింది. యాక్చువల్లీ అది దీని వెనక ఉన్న రీజను. ఈ వ్యక్తి పైన ఆల్రెడీ రెండు వేల పన్నెండులో ఆల్రెడీ ఒక మర్డర్ కేసు ఉండడం ఉంది యాక్చువల్లీ ఇబ్రాహీంపట్నంలో. సో దాని తర్వాత అది ఆ కేసు అక్విటల్ అవ్వడం జరిగింది. అది రెండు వేల పద రెండు వేల పన్నెండు తర్వాత రెండు వేల పద్నాలుగు బయటకు వస్తారు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పదహారు చీబ్రోలు వస్తారు. రెండు వేల పదహారులో చీబ్రోలుకి వస్తారు. చీబ్రోల్లో ఎనిమిది సంవత్సరంగా ఉంటారు. ఎవరు విక్టిమ్ ఉన్నారో విక్టిమ్ తల్లితో పాటు రిలేషన్షిప్లో ఉంటారు. తర్వాత మర్డర్ చేస్తారు. మర్డర్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి విజయవాడ, విజయవాడ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ హనుమ మన హనుమకొండ, తర్వాత హైదరాబాద్ వెళ్ళి మళ్ళీ వైజాగ్ వచ్చి రాజమండ్రిలో ఉన్నప్పుడు మనకి బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషను, తర్వాత మనం analysis, technical analysis and based on information ఈ వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. యాక్చువల్లీ మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉందంటే అడగచ్చు.
ఇప్పుడు వరకు ఎక్కడున్నాడు సార్ అతను? ఇప్పుడు వరకు ఎక్కడున్నాడు అతను?
అంటే ప్లేస్ మారుతూనే ఉన్నారు. ఈ వ్యక్తికి అంటే స్పిన్నింగ్ మిల్లో పనిచేశారు. తర్వాత ఈ వ్యక్తికి యాక్చువల్లీ కుక్కుగా కూడా ఈ వ్యక్తికి తెలుసు. తర్వాత గ్యాస్ ఏజెన్సీలో పనిచేశారు, మేసన్ వర్క్ చేస్తారు. ఈ ఇన్ని రోజులు కూడా వాళ్ళు మనకి ఇక్కడ ఛాలెంజ్ అయిందంటే ఈవెన్ వాళ్ళు మొబైల్ వాడడం కూడా మానేశారు. ఇక్కడ నుంచి వెళ్తున్నప్పుడే మూడు వేలకు మొబైల్ నమ్మేసి వెళ్ళిపోయారు. యాక్చువల్లీ వెళ్ళిపోయిన తర్వాత యాక్చువల్లీ వీళ్ళకి బంధువులు కూడా మేము మహారాష్ట్ర, కర్ణాటక అన్నీ కూడా తిరగడం జరిగింది. ఎందుకంటే ఈ వ్యక్తి సొంత ఊరు మనకి కొండపల్లి, ఇబ్రాహీంపట్నం దగ్గర. వాళ్ళు బంధువులు అందరు కూడా గుల్బర్గా, హైదరాబాద్ అన్నీ కూడా అన్ని చోట్ల ఉన్నారు. సో మనం అన్ని చోట్ల వెళ్ళడము, పర్సనల్గా వెళ్ళి చెక్ చేయడం అవన్నీ కూడా జరిగింది యాక్చువల్లీ. కానీ ఈ వ్యక్తి ఏం చేశారంటే వీళ్ళకి చాలా వర్క్లు వస్తాయి కాబట్టి ప్రతిరోజు డైలీ వేజ్కి ఎంత వస్తాయో దాన్ని పెట్టుకొని బతికేవాడు. యాక్చువల్లీ ఈవెన్ తమిళనాడు తిరుపూర్ కూడా వెళ్ళి వచ్చారు స్పిన్నింగ్ మిల్ నుంచి. అలాగా ఈ నాలుగు నెలలు కూడా ఒక్క ప్లేస్ లేకుండా తిరుగుతూనే ఉన్నారు యాక్చువల్లీ. అందుకే మనకు కొంచెం ఛాలెంజింగ్ అయింది. బట్ మన ఎఫర్ట్స్ వల్ల దాన్ని క్రాక్ చేయగలిగాము. కరెక్ట్ లేదు, క్లియర్ కట్గా మనకి టెక్నికల్ పరంగా కూడా మనము post mortem report as well as F S L report అన్నిట్లో మనకు క్లారిటీగా ఉందన్నది జస్ట్ థ్రాట్లింగ్ చేశారు. జస్ట్ మా మాన్యువల్ థ్రాట్లింగ్ చేయడం వల్లనే చనిపోయారు, కానీ వేరు ఎలాంటి ఇది కూడా లేదు. అండ్ మోర్ దాన్ that ఈ వ్యక్తి చెప్పడం కానీ ఈవెన్ విక్టిమ్ ఉండడం కానీ ఒక ఫాదర్ డాటర్ రిలేషన్షిప్లే ఉన్నారనేది మన ఇన్వెస్టిగేషన్లో క్లియర్ కట్గా తెలుస్తుంది యాక్చువల్లీ. అంటే వాళ్ళు ఎనిమిది సంవత్సరంగా ఉన్నారు, ఒక రోజు రెండు రోజు కాదు యాక్చువల్లీ. సో ఎనిమిది సంవత్సరంగా ఈ అమ్మాయి కూడా ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ కూడా ఇల్లులో జరిగింది. ఎవరు ఇల్లు, ఎవరు అక్యూజ్డ్ ఉన్నారో ఆ వ్యక్తి ఇల్లులో జరిగింది. అమ్మాయి ప్రతి వెళ్ళి ఆ ఆ వ్యక్తికి హెల్ప్ చేశారు, అంటే బట్టలు ఉతకడము, ఏదైనా వంట చేయడం అలాంటి హెల్ప్ చేస్తున్నది రెగ్యులర్గా. సో ఆ ఫాదర్ డాటర్ రిలేషన్షిపే ఉండేది యాక్చువల్లీ. దాంట్లో కూడా మనం బేస్డ్ ఆన్ ఇన్వెస్టిగేషన్ అది క్లారిటీ వచ్చింది కాబట్టి అది ఏమీ జరగట్లేదు. రైట్, thank you sir. ముద్దాయి ముద్దాయి వచ్చిన తర్వాత పాయింట్ అయ్యాము. అంటే చాలా కష్టపడ్డాము కానీ ఏ క్లూస్ కూడా మనకి ఎక్కడ వెళ్ళినా డెడ్ ఎండ్ అయిపోయేది. మనం ఈవెన్ హైదరాబాద్ వరకు కూడా వెళ్ళి అక్కడతో పాటు మనకి ఈవెన్ సీసీటీవీ కెమెరా కూడా కట్ ఆఫ్ అయిపోయింది. కానీ మన వాళ్ళు కంటిన్యూస్గా పర్సూ చేశారు. ఇంకా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చాలా ఉన్నాయి, బట్ అది చెప్పలేము కాబట్టి చెప్పట్లేదు. కానీ our team worked hard. So వాళ్ళు కూడా ఒక చిన్న సన్మానాలు చేసేస్తాము. ఎస్బిడిఎస్పి గారు
ఈ కేసులో ప్రతిభ కనపరిచిన సి కోటేశ్వరరావు గారికి ఎస్పీ గారు రివార్డు సమర్ప. అదేవిధంగా ఈ కేసులో బాగా కష్టపడి తిరిగి ముద్దాయిని పట్టుకుంటానికి బాగా కష్టపడిన ఏఎస్ఐ ఈ శ్రీనివాసరావు కూడా రివార్డు తీసుకోవాల్సింది కోరుతున్నాను.
పర్సనల్గా అన్ని చోట్ల తిరిగారు యాక్చువల్లీ, గుల్బర్గా, హైదరాబాద్ అన్ని తిరిగారు.
అదేవిధంగా ఈ కేసులో ఏఎస్ఐతో పాటు తిరిగిన ఏ అభిలాష్ కానిస్టేబుల్ కూడా రివార్డు తీసుకుని కోరుతున్నాను.